హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. చూడండి, ఏసీ చూస్తున్నారు కదా, ఎంత డస్ట్ పడిందో. సంవత్సరానికి ఒకసారి డబ్బులు పెట్టడం, ఖర్చు పెట్టడం అవుతుంది అని ఒకసారి మనమే చేద్దాం, అది ఎట్లనే చేద్దాం అనేసి మీకు క్లియర్గా ఎలా చూపిస్తున్నానో చూడండి. ఇది వేలకు వేలకు డబ్బులు పెట్టుకోకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఎలా cleaning చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్గా చూపిస్తాను. మీరైతే చూసేసేయండి ఎలా చేయాలి ఏంటి అనేసి. ఇక్కడైతే ఫస్ట్ అయితే మనము ఇలా జాలీలాగా నెట్ లాగా ఉంటుందండి. అగో చూడండి ఎంత డస్ట్ పట్టి ఉన్నాయో చూసారు కదా, కనిపిస్తుంది కదా, మస్తు డస్ట్ పట్టి ఉన్నాయి. ఇది మీన్ అసలు పట్టుకోక ఒక త్రీ ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది. ఎందుకంటే అంతకుముందు సమ్మర్లో వేసాక ఒకసారి మధ్యలో ఇలాగే సర్వీసింగ్ చేపించాము. చేపించాక ఇవైతే వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి అయితే అవి రెండు మనమైతే cleaning చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో డస్ట్ అనేది మనం ఫ్యాన్ వేస్తుంటాం కదా, గాలి రూపంలో మన ఫ్యాన్స్కి ఎలా పడుతుందో సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే మన ఈ జాలీలలో మొత్తం ఇరుక్కుపోయి ఉంటుంది, లోపలికి కూడా పోతుంది. సన్న సన్న డస్ట్ అండి ఇది అనేది. వాళ్ళు చేస్తారు, క్లీన్ చేస్తారు, బాగానే చేస్తారు. కాకపోతే సరే ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం. ఇవైతే వాళ్ళు క్లీన్ చేసినా మనమైతే టూ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే ఎంతో నీట్గా గాలి అనేది చాలా కూల్గా వస్తుంటుంది. ఇలా ఉంటే మనం ఏసీ ఆన్ చేసినా కూడా కూలింగ్ కావడం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇదంతా డస్ట్ పట్టేసి ఉంటుంది కదా, మనం కూలింగ్ అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇది అనేది క్లీన్ చేసుకుంటే మనకి ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది. ఇంకా ఇదేంటంటే ఇంకా మేము ఆ మధ్యలో ఊరికి వెళ్ళాంలేండి, మా అత్తగారు చనిపోయాక అటు ఇటు తిరగడం వల్ల మేము అసలు ఏసీ వేయటమే బంద్ చేసాము. ఎందుకంటే జూలైలో అలా జరిగింది. ఇంకా జూలై నుంచి వర్షాలు స్టార్ట్ అయినాయిగా, అసలు ఏసీని పట్టించుకోవడం కాదు, దాన్ని ముట్టుకోవడం కూడా చేయట్లేదు. ఇంకా ఈ ఎండాకాలం వచ్చింది కదండి, ఎండలు మన ఏంటి ఆమ్లెట్ వేసినా అయిపోతుంది అన్నట్టుగా ఎండ కొడుతుంది మార్చిలోనే. ఇంకా శివరాత్రి వెళ్ళిపోతుందంటేనే ఇక ఎండలు స్టార్ట్ అయినాయి అనే అర్థం కదా. ఇంకా చూడండి ఎంత డస్ట్ వస్తుందో. అందుకే మీకు మనం చేయితో రుద్దాల్సిన అవసరం కూడా లేదండి, ఏదో అలా తుడిస్తే అయిపోతుంది. బాగా అయితే ఇవి ఎండలో పెట్టుకోవాలి. ఇక చూడండి ఎంత డస్ట్ వచ్చింది కదా. ఇది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే పిల్లలకు అనేది జలుబు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఈ డస్ట్ వల్ల పిల్లలకి ఏసీ వేసామనుకో, ఈ డస్ట్ వల్ల కూడా జలుబు అనేది తొందరగా వస్తుంది.
ఏసీ అయినా కూలర్ అయినా మనం ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటేనే బాగుంటుందండి. అసలు ఇంకా మేము ఏసీ వేయక చాలా రోజులు అవుతుంది కదా, అసలు దీన్ని అనేది పట్టించుకోవడమే మానేసాం. ఏసీ ఇప్పుడు వేయట్లేదు కదా ఏముందిలే అన్నట్టు పక్కకేస్తే పెట్టేసాం. ఇక నైట్ బాగా ఉబ్బదీస్తుంది. అయితే పిల్లలు ఒకటి ఏసీ అయ్యి ఏసీ అయ్యి అని అంటే ఇదంతా డస్ట్ ఇందులో పెట్టుకొని ఎక్కడ ఏసీ వేస్తాము, మార్నింగ్ మొత్తం క్లీన్ చేస్తాంలే నాన్న డాడీ నేను అప్పుడైతే వేస్తాంలే, డాడీ క్లీన్ చేశాక వేద్దాము అనేసి ఇంకా మా వారైతే ఇక చైర్ మీద ఇంకో చైర్ స్టూల్ వేసుకొని రెండు వేసుకొని ఇలా అయితే ఎక్కాడు. ఎక్కాక ఇక్కడ లైట్ ఉంటదండి, లైట్ ఫోక్స్ వల్ల వీడియో అనేది సరిగ్గా క్లియర్గా కనిపించట్లేదు. ఇంకా నేనైతే వీడియోనైతే మంచిగా నీట్గా తీసి చూపిస్తున్నాను. ఇంకా ఎలా చేసుకోవాలనేది ఈ ప్రాసెస్ అయితే చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే ఒక బ్రష్ తీసుకోవాలండి. బ్రష్ అంటే ఏం బ్రష్ అనేవాళ్ళు, టూత్ బ్రష్ కూడా తీసుకోవాలి, తీపు అదే పళ్ళు రుద్దేది కూడా తీసుకోవాలి. ఇది కూడా పెయింట్ వేసే బ్రష్ తీసుకొని మంచిగా ఫస్ట్ అయితే సందులలో గొంతులలో మొత్తం అయితే దూడ్చేసుకోవాలండి ఇలా నీట్గా. ఆల్రెడీ సగం ప్రాసెస్ అయిపోయిందండి, సగం చేసేసారు. ఇంకో సగం చేస్తే ముందు ఓ నేను వీడియో తీసుకోలేదురో బాబోయ్, వీడియో పెట్టాలి కదా, మళ్ళీ మన ఫ్రెండ్స్ అందరికీ చూపిద్దాం ac cleaning ఒక్కసారి ఇలా చేసుకోండి ఎంత నీట్గా ఉంటది. వాళ్ళేమో వాటర్ పెట్టి కొడతారండి, మనమేమో పొడిగా ఇలా తూడ్చేసి క్లాత్ పెట్టి తూడుస్తాము, నీట్గా ఉంటది అనమాట. ఎంత క్లీన్ అంటే అంత క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటది. ఇంకా ఇలా పెయింట్ బ్రష్ తోటి అనేది సందులలో మంచిగా నీట్గా ఇలా గట్టిగా ప్రెస్ చేయకోకుండా స్లోగానే అండి, స్లోగా ఇలా అనుకుంటూ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆ ఇదంతా చెప్పారు కానీ cleaning process ఫస్ట్ అయితే cleaning process చేసే ముందు మనం ఎలా రెడీ కావాలనేది చెప్తాను ఫస్ట్ అయితే. ఎందుకంటే అంత డస్ట్ ఉంది కదా, ఫస్ట్ అయితే మాస్క్ కట్టుకోవాలండి. మాస్క్ ఉంటే మాస్క్ పెట్టుకోసేయండి, లేకపోతే కర్చీఫ్ ఇలా కట్టుకొనేసి ఒక స్పెట్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే కళ్ళల్లో డస్ట్ పడితే కళ్ళు చాలా ఎర్రగా అయిపోతాయి, అందువల్ల మనకి జలుబు కూడా తొందరగా వస్తది. కళ్ళు ఎర్ర కావడం, అసలే మంటలు, ఎండాకాలం ఇవన్నీ తట్టుకోలేక ఇంకా మా వారైతే మాస్క్ పెట్టుకొని మంచిగా స్పెట్స్ అయితే పెట్టుకొని ఇలా రెడీ అయ్యారు. వేసి cleaning కూడా రెడీ కావాలి కదా, అదే ఇలా ఇంత బాగా రెడీ అయిపోయారు. ఇంకా మొత్తం అయితే నీట్గా వేసేస్తున్నారు. ఇంకా మొత్తం ఇలా అనేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా నేను టూత్ బ్రష్ కూడా తెచ్చాను. ఇంకా ఇది అయితే ఇక మంచిగా లోపలికి పెట్టి ఇంకా చిన్న చిన్న సందులు ఉన్నాయి కదా చూడండి, దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను క్లియర్గా. ఇంకా ఇలా అయితే మంచిగా అనుకోవాలి. మీకు ఏమైనా సర్వీసింగ్ చేయాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి అండి, యూట్యూబ్లో ఉంటుంది. ఇలా సర్వీసింగ్ అయితే సూపర్గా ఉంటుంది. మా వారైతే చేస్తారంట, మీరేమంటారు? మీకు కూడా చేయించుకోవాలని ఉందా ఏసీ సర్వీసింగ్? మాకైతే కాల్ చేయండి, మాకు కూడా ఒక బిజినెస్ లాగా అయిపోతుంది కదా. మీరైతే కాల్ చేసి చెప్పండి, నేను లాస్ట్లో అయితే మా నెంబర్ ఇస్తాను.
కామెడీగా అంటున్నాలేండి, ఊరికే జోక్ చేస్తున్నా. మా సార్తో నేను అలా మాట్లాడుతున్నా. కాకపోతే ఏంటంటే న్యూస్ పెట్టారండి. న్యూస్ ఓ చాలా అయితే టీవీలో న్యూస్ ఛానల్ పెట్టారండి. ఆ న్యూస్ వినపడుతూ ఉన్నాయి, అదే వాయిస్ పెడదామంటే. అందుకోసమని వాయిస్ అంతా డిలీట్ చేసి మళ్ళా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చిరాకు అనిపించిందండి. ఎందుకో తెలీదు. మీరు కూడా వా ఏసీ క్లీన్ చేసేటప్పుడైతే మంచిగా క్లీన్ చేసుకొని వాడుకోండి. ఇంకా ఇలానే క్లీన్ చేసుకోవాలండి. ఇగో బ్రష్తో మొత్తం రుద్దేస్తున్నారు. వాళ్ళు కూడా ఇంతకంటే బాగా చేస్తారా, నేను చూడు ఎంత బాగా చేస్తానో, నాకు సర్వీసింగ్ ఎంత ఇస్తావో చెప్పు అని అంటున్నారు. వామ్మో నేనేమి ఇచ్చాను బాబు, నువ్వే తీసుకో, నీకెంత కావాలంటే అంత తీసుకో అనేసి నేను అంటున్నా. ఇక్కడ మచ్చలు మచ్చలుగా ఉంది కదండి గోడ, అది వర్షాకాలంలో చెమ్మొస్తుంది అదంతా. మరి ఎందుకో ఏమో తెలీదు, ఎక్కడి నుంచి లీక్ అవుతున్నాయో తెలీదు. ఏసీ వాటర్ అయితే కాదు, పైన వర్షం వస్తే ఇంకా అలా చెమ్మొచ్చి ఏసీ ఏమన్నా ఖరాబ్ అవుతుందేమో అని మాకు భయం వేస్తుంది. లాస్ట్ ఇయర్ వర్షాలు బాగా వచ్చినాయి కదండి, అంతకుముందు ఇయర్ కూడా లైట్గా వచ్చిన వర్షాలు అలా అయితే చెమ్మొచ్చి కలర్ అయితే షేడ్ అయింది. మాకేమో ఏసీ ఇక్కడే ఉంది, ఏమన్నా కరెంట్ షాక్ వస్తుందా ఏంటి అని భయంగా ఉంది. ఇంకా మా ఓనర్స్కి అయితే చూపించాము. ఇంకా వాళ్ళు లాస్ట్ ఇయర్ రాలేదు కానీ ఈ ఇయర్ ఒక టెన్ డేస్ దాకా వర్షాలు వచ్చినాయి కదా కంటిన్యూస్గా, ఖమ్మం మునిగిపోయి అంతా చికాకు అయింది కదా, అప్పటి నుంచి ఇంకా స్టార్ట్ అయినాయి. మరి తెలీదు, ఇంతకుముందు ఒకసారి వస్తే చేయించారంట, మళ్ళీ ఈ ఈసారి ఈ వర్షాకాలం వస్తే ఖచ్చితంగా చేపిస్తా అన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే మొత్తం చూడండి ఎంత నీట్గా అంటే నీట్గా అయిపోయింది కదా. ఫస్ట్ చూసిన ముందుటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది చూడండి. వీడియో ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే ఎంత క్లీన్ అయింది అనేది అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ అయితే అవి ఎండలో పెట్టుకున్నాం కదా, ఈ cleaning అంతా అయిపోయినాక అవి లోపలైతే పెట్టేసుకోవాలండి. డస్ట్ ఎక్కువ లోపలికి పోదు, అవి ఉండటం వల్ల వీటికైతే బాగా రక్షణ కల్పిస్తుంటాయి అవి మాత్రం. ఇంకా ఇంకా అవి పెట్టలేదు, మామూలుగా మళ్ళీ తడి క్లాత్తో అయితే నీట్గా తుడుస్తున్నారనమాట. ఎక్కడ డస్ట్ తడి చేసుకొని కొంచెం ఏసీ అయితే స్విచ్ ఆఫ్లోనే ఉండాలండి, ఏసీ స్విచ్ ఆఫ్లోనే ఉండాలి. ఈ తడి క్లాత్ పెట్టి తుడుస్తున్నాం కాబట్టి మొత్తం ఆరిపోయాకనే ఏసీ అనేది మనం ఆన్ చేసుకోవాలి. ఇంకా ఇలా తడి ఉంచేసి మనమైతే ఏసీ ఆన్ చేసుకోకూడదు. మళ్ళీ మీరు చెప్పలేదు కదండి మేము ఏసీ ఆన్ చేసాము ఏమన్నా అయిద్దా అని నన్ను అడిగితే నేనేం చెప్పలేను. అందుకే ఏసీ అయితే ఆన్ చేసుకోకూడదు. ఇలా నీట్గా క్లీన్గా తుడిచేసుకోండి. నేనే తుడుచుకుందామంటే నేను అంత ఎత్తు ఎక్కినా ఒకళ్ళు కింద పడితే ఏమన్నా ఉందా అండి? జెంట్స్ అయితే బ్యాలెన్స్ ఆపుకుంటారు కొంచెం, ఆడోళ్ళు అంటే లేడీస్ అయితే బ్యాలెన్స్ ఆపుకోలేరుగా. అందుకే మా వారే క్లీన్ చేస్తారండి. మీ ఇంట్లో ఎవరు క్లీన్ చేశారు? అయినా లేడీస్కి హెల్ప్ చేయడంలో వాళ్ళు ఎండకు తిరిగి తిరిగి వస్తారు, వాళ్ళకి ఇంపార్టెంట్ కదండి. పిల్లలకి వాళ్ళకి ఏసీ కావాలని ఊరికే చికాకు చేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు అంతే అంటారు కదా. మనం కొంచెం ఏదో ఉడతా సాయం లాగా చేస్తున్నాము అంతే కదా. ఇంకా ఇదైతే మొత్తం తూడ్చేస్తున్నారు. ఇంకా లోపల కూడా అలా తూడ్చేస్తున్నారండి. అలా తూడ్చేస్తే చాలా నీట్గా ఉంటుంది అనమాట ఏసీ అనేది. ఇంకా అవి పెట్టాక మళ్ళీ ఒకసారి చూపిస్తా ఎలా క్లీన్ అయిందనేది. ఇప్పుడు లోపల వరకు అయితే ఎలా క్లీన్ అయిందని చూడండి, చూసి చెప్పండి ఎలా ఉంది ఇప్పుడు ఏసీ సర్వీసింగ్ చేపిస్తే కూడా ఇలా ఉంటుందని కామెంట్ చేసి చెప్పండి. మొత్తానికైతే ఇక ఇవైతే ఇట్లా ఆరబెట్టుకున్న తర్వాత ఇంకా లోపలికైతే పెట్టేసేయాలి. ఇగో ఇలా రైట్ లెఫ్ట్ చూసుకొని ఇలా అయితే పెట్టేసుకోవాలండి. ఇది ముచ్చట. ఈరోజు ac cleaning ఏంటి, ఏ విధంగా చేసామని పూర్తిగా అయితే చూపించాను. మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా చేసుకుంటారని ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే నోటిఫికేషన్లో ఉంటుంది, పెట్టుకోండి. వీడియో పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ అయితే వస్తుంటుంది. ఇంకా వీడియో అయితే ఇంతే. మళ్ళా ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.